దానికి పండగ రోజు కూడా మరి తెల్లారులు మరి నిద్ర లేవకుండా బాగా రాత్రంతా కూడా మేలుకొని రాత్రి పడుకొని ఎప్పుడో తెల్లవారున పదింటికి లేస్తున్నారు ఉంటుంది మనకి. మీరు గమనిస్తే ఆ పద్ధతులు మారుతూ ఉన్నాయి. ఇవాళ తెల్లవారుజామున లేవడం అనేది చాలా కష్టం అయిపోతూ ఉంది. ఇక రెండో వేషధారణ మనం చూస్తూ ఉన్నాం. నిన్న మొన్న కూడా సామాజిక శరీర అవయవాలు కనిపించకుండా ఒక స్త్రీని చూడగానే అమ్మా అనిపించాలనే విధంగా మన వస్త్రధారణ ఉంది వల్ల, విదేశీ ప్రభావం వల్ల మనం మన ఒంటి నిండా బట్టలు కట్టుకోవడానికి కూడా మనం సిగ్గుపడుతున్నాం, నా ఇష్టం అంటున్నాం. మనం గమనిస్తే పక్క మతాల వారు ఒంటి నిండా మొహం కప్పుకొని చివరికి ముఖం కూడా కనిపించకుండా మాస్క్ వేసుకుంటున్నారు, ముఖం కూడా కనిపించకుండా మాస్క్ వేసుకొని తిరుగుతున్నారు. మనమేమో ఒళ్ళంతా కనపడేలా తిరుగుతున్నాం. మనం మన పిల్లలకి నేర్పవలసినటువంటిది ప్రధానంగా కుటుంబ విలువలు. ఈ మధ్య కాలంలో నైతిక విలువలు నశించిపోతూ ఉన్నాయి. పెద్దలు వచ్చినప్పుడు పలకరించమని, వారికి కాస్త కుర్చీ వేసి కూర్చోబెట్టమని, వాళ్ళకు మంచినీళ్ళు ఇవ్వమని, ఇవన్నీ మనమే చేయొచ్చు, కానీ మనం చేయకూడదు. మన ఇంట్లో ఉన్న పిల్లల చేత చేయించాలి. ఎందుకంటే నేటి తరానికి మనం మన సంప్రదాయాలను నేర్పాలి. దేవుడికి గుడిలో దీపారాధన చేసుకుంటాం. ఆ దీపారాధన నీకు వచ్చు, కానీ నీ బిడ్డ చేత చేయిస్తే ఆ బిడ్డ దీపారాధన చేయడం నేర్చుకుంటుంది. నీ ఇంటి పని నువ్వు చేసుకుంటావు. పిల్లలకి మనం మన యొక్క సంప్రదాయాలు నేర్పాలి. ఇక్కడ ఇంకో ప్రధానమైన విషయం ఉంది. మగపిల్లవాడికి నేర్పాల్సిన బాధ్యత ఇంకా ఎక్కువగా ఉంది. ఇవాళ మగపిల్లల యొక్క వేషధారణ చూడండి, వాళ్ళ వస్త్రధారణ చూడండి, వాళ్ళ క్రాసులు చూడండి, వాళ్ళ పద్ధతులు చూడండి.
Jeffrey
పుట్టినరోజు వస్తే ఆ రోజు రాత్రికి ఇంట్లోనే ఉండరు, ఎక్కడికో వెళ్ళి కేకులు కోస్తున్నారు, పార్టీస్ అంటున్నారు. అసలు మన సాంప్రదాయం ఏంటంటే పుట్టినరోజు అంటే ఉదయాన్నే లేచి అమ్మ చేత కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళ చేత నలుగు పెట్టించుకొని, చేతులకి కాళ్ళకి మొహానికి నలుగు పెట్టించుకొని, తలంటించుకొని కొద్దిగా నూనె చక్కగా తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని దేవుడి దగ్గర ఆ పుట్టినరోజు ఎవరైతే వాళ్ళ చేత దీపారాధన చేయించి అంత తీపి పంచదార కానీ లేదా స్వీట్ కానీ తీసుకొచ్చి వాళ్ళ నోట్లో పెట్టి వాళ్ళకి రెండు అక్షంతలు ఇంట్లో ఉన్న వాళ్ళందరి చేత అక్షంతలు వేయించడం మన సంప్రదాయం.
one things.
కానీ వాళ్ళ సంప్రదాయం మారిపోయింది. మరి దీపాలు వెలిగించాల్సిన ఇంట్లో దీపాలు అర్పే పద్ధతి వచ్చేసింది. ఇంకా చెప్పాలంటే మాంసానికి బాగా అలవాటు పడ్డారు. పచ్చిగా చెప్పాలంటే ప్రతి కార్యక్రమంలో మాంసం, మాంసం, మాంసం. మనిషికి మూడు రకాల గుణాలు ఉంటాయి: సత్వగుణం, రజోగుణం, తమోగుణం. మనం తినే ఆహారాన్ని బట్టి మనం తినే ఆహారాన్ని బట్టి మన ప్రవర్తన ఉంటుంది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సాత్వికమైన ఆహారం తినేవాడు సత్వగుణం కలిగి ఉంటారు. కాస్త మసాలా కారం తినేవాడు కోపతాపంతో ఉంటాడు. పూర్తిగా మత్తు పదార్థాలతో ఉండేవాడు తమో గుణం కలిగి ఉంటాడు. మీరు కావాలంటే గమనించండి. ప్రాంతాన్ని బట్టి, కుటుంబ సంప్రదాయాన్ని బట్టి మన పిల్లల యొక్క పెరుగు పెరుగుదల ఉంటుంది.
కాబట్టి చెట్టు ఒకటైతే విత్తు వేరేదవుతుందా, కాయ వేరేదవుతుందా? అవ్వదు. మనం మన ఇంట్లో నేర్పే పద్ధతులే రేపు మన పిల్లలు కూడా పాటిస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ పుట్టినరోజు యొక్క విధానాన్ని మార్చుకోవాలి. ఇంకొకటి మనం గమనిస్తే మనది లౌకిక దేశం, సెక్యులర్ దేశం, అందరూ నా వాళ్ళే అంటాం. కానీ పక్క మతాల వాళ్ళు మాత్రం అందరూ మన వాళ్ళు అనరు. మా మతం వాళ్ళే గొప్ప, మా దేవుడే గొప్ప, మేమే అంటారు. మనం ఇచ్చే ప్రసాదం తీసుకోరు, కానీ వాళ్ళు ఇచ్చే కేకులు మనం తినాలి. ఇది ఎంతవరకు సమయం? కుటుంబ వ్యవస్థలో ఇంకొకటి ప్రధానంగా లోపించింది విలువలు. గవర్నమెంట్ వారు ఇప్పుడు మన యొక్క మన చాగంటి కోటేశ్వరరావు గారి ద్వారా విలువల విద్య అనే ఒక బుక్ ప్రవేశపెట్టారు స్కూళ్ళల్లో. చూడండి ఎంత దారుణం అంటే, విలువలు ప్రపంచానికి నేర్పిన మనము విలువలు కోల్పోతూ ఉండడం వల్ల గవర్నమెంట్ విలువల విద్య అనే పేరుతో ఒక పుస్తకాన్ని ముద్రించి బడిలో పిల్లలకి పరీక్ష వచ్చినప్పుడల్లా ఆ పద్యము, ఆ భావము, ఆ ప్రశ్నలు ఇస్తుంది. నైతిక విలువలు కోల్పోతున్నారు మన పిల్లలు. ఆడపిల్లల్ని ఎలా పలకరించాలో తెలియటం లేదు. ఒకప్పుడు మన ఇంట్లో ఉండే ప్రతి ఒక్కళ్ళ పేరు వెనక అమ్మ లేదా అయ్యా ఉండేది. సుబ్బమ్మ, సుబ్బయ్య కదా, రామయ్య, కోటమ్మ, అమ్మ అమ్మతనాన్ని నేర్పేవాళ్ళం. ఇవాళ మన పేర్లలో కూడా అమ్మతనం పోయింది. అలాగే తర్వాత మన తాత ముత్తాతల పేర్లు పెట్టుకునే వాళ్ళం మన ఇంట్లో. ఇవాళ తాత ముత్తాతల పేర్లు పెట్టే విధానం పోయింది. సుబ్బయ్య అని పెడితే వాడు ఎగిరి తంతాడని వాడికి సుబ్బయ్య పెట్టడాల. చివరికి తర్వాత దేవుడి పేర్లు పెట్టుకోవడం మొదలు పెట్టాం. ఇప్పుడు దేవుడి పేర్లు కూడా పెట్టుకోవడం మానేశారు. ఇప్పుడు వెరైటీ పేర్లు, దేశంలో ఎవరికి ఆ పేరు ఉండకూడదట, మా వాడొక్కడికే ఉండాలట. అంటే ప్రపంచం అంతా ఒకవైపు, వీడొక్కడు ఒకవైపు. చూడండి, మన ఇష్టదైవం పేరు మానేశాం, మన ఇంటి పెద్ద పేరు మానేశాం, మన కులదైవం మానేశాం. చూడండి, మన గోత్రం, ఒకప్పుడు గోత్రం కూడా పేరు పెట్టుకుంటారు. మా మా అన్నయ్య వాళ్ళు గౌతమ గోత్రం, గౌతమ పేరు పెట్టుకున్నారు. ఇలా పేరు పెట్టుకోవడానికి కూడా ఇవాళ నామోషిగా భావిస్తూ ఉన్నారు. మన పేర్లను మనం ఎందుకు మార్చుకోవాలి? మన తాత ముత్తాత పేర్లు మనం ఎందుకు స్మరించకూడదు? ఒక వ్యక్తి చనిపోతే సంవత్సరం వరకు మనం అతని గురించి ఆలోచిస్తాం. అతని గురించి ఆలోచించడం కోసం సంవత్సరం దాకా మనం ఏ పుణ్యకార్యాలు చెయ్యం. సంవత్సరం తర్వాత సంవత్సరం చేసుకుంటాం. ఎందుకని? ఆ చనిపోయిన వ్యక్తిని రుణం తీర్చుకోలేము, జన్మనిచ్చిన రుణం. అందుకని సంవత్సరం వరకు కూడా ఆయన్ని తలుచుకోవడం కోసం శుభకార్యాలకు దూరంగా ఉంటాం. అంతే. ఇక్కడ వాస్తవానికి అది కూడా ఏం లేదు, వెళ్ళొచ్చు. వాళ్ళని తలుచుకోవడం కోసమే మాతృ రుణం తీర్చుకోలేము, తల్లిదండ్రుల యొక్క రుణం తీర్చుకోలేము అనే ఉద్దేశంతో అలా ఉంటాం. మరి మన పిల్లలకి ఎందుకు పెట్టుకోకూడదు వాళ్ళ పేర్లు? పెట్టుకోవడల్లా. మన దేవుడి పేర్లు ఎందుకు పెట్టుకోకూడదు? మీరు చూడండి, మిగతా వాళ్ళ పేర్లు ఎంత దారుణంగా ఉంటాయో, అన్ని వాళ్ళే, మొత్తం కూడా వాళ్ళ యొక్క గ్రంథాలలో పేర్లే. మనం మన గ్రంథాల నుంచి ఎందుకు పెట్టుకోకూడదు? వారికి ప్రతి చిన్న పిల్లగాడికి కూడా సంఘంలో ఒక పుస్తకం ఉంటుంది, మత గ్రంథం. మన పిల్లవాడికి మన మత గ్రంథం ఏంటంటే కూడా తెలియదు.
మన పిల్లలకి మనం భగవద్గీతను బోధించడం లేదు. చచ్చిపోయినప్పుడు భగవద్గీత పెడుతూ ఉన్నారు. అది ఇక పోయినవాడు ఎలా వింటాడు? ఉన్నవాడే వినకపోతే పోయినవాడు వింటాడా? ఉన్నవాడికి మనం భగవద్గీతను బోధించాలి. ఇంట్లో తల్లిదండ్రులు సామాజిక విలువలు పాటిస్తూ మీ పిల్లలు కూడా విలువలు కలిగి ఉండేలాగా చేయాలి. ఇవాళ సమాజంలో అనేక రకాల ఆకృత్యాలు జరగడానికి ప్రధాన కారణం విలువలు నశించడమే. తల్లిదండ్రులు మగపిల్లవాడిని ఒక విధంగా, ఆడపిల్లని ఒక విధంగా పెంచుతూ ఉన్నారు. అది కూడా ఒక కారణం. ఇది కూడా మార్పు జరగాలి. కుటుంబం బలంగా ఉండాలి. కుటుంబ వ్యవస్థను బలహీనపరచుకోకూడదు. మన ఇంట్లో చేసుకునే కార్యక్రమం ఏదైనా సరే సకుటుంబ సపరివార సమేతంగా చేసుకోవాలి. సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు చెప్పే మంత్రంలో సకుటుంబ సపరివార సమేతంగా చేస్తున్నామని చెప్పే కార్యక్రమం చేస్తాం. కానీ అలాంటి పరిస్థితి లేదు. ఈరోజు వచ్చిన అతిథులకు భోజనం పెట్టే కార్యక్రమం మీద, లేదంటే ఎంత ఘనంగా చేశామనే దాని మీద దృష్టి పెడుతున్నాం. చేసుకునే కార్యక్రమం మీద దృష్టి పెట్టడంలా. ఈ పద్ధతి మారాలి. ప్రధానంగా ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఆహారపు అలవాట్లు. ఒకప్పుడు చక్కగా ఇంట్లో చేసుకుని తినేవాళ్ళం, దానివల్ల కుటుంబం బాగుండేది. అమ్మ చేతి వంట అమృతం అంటాం. ఇవాళ కుటుంబ విలువలు నశించిపోతూ ఉండడం వల్ల ఇంట్లో చేసుకోవడం మానేసి బయటికి వెళ్ళి తినడం ఎక్కువైపోతూ ఉంది. ఒకప్పుడు నగరానికి వెళ్ళినా కూడా పని చూసుకొని ఇంటికి వచ్చి కడుపు నిండా అన్నం తిని పడుకునేవాడు. కానీ ఇవాళ బతకడం కోసం తింటున్నారు కాదు, తినడం కోసమే బతుకుతున్నారు. ఇవాళ డబ్బు సంపాదించుకుంటే ఒకప్పుడు దాచిపెట్టుకొని మన జీవితంలో రాబోయే అవసరాల కోసం వాడుకునేవాళ్ళం. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఈ రోజు రేపు ఉంటామో ఉండమో తెలియదు. కరోనా వచ్చిన దగ్గర నుంచి మన యొక్క మానవుల యొక్క ప్రవర్తన మారిపోయింది. రేపు ఉంటామో ఉండమో తెలియదు, ఈ రోజు మాత్రం సుఖంగా ఉంటాం, ఎంజాయ్ చేద్దాం, ఆనందపడదాం అనే పరిస్థితికి వస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. దీనివల్ల కుటుంబ నేపథ్యం దెబ్బతింటుంది. కుటుంబం బలంగా లేకపోతే ఏమవుతుందండి? ఏమవుతుందంటే ఇతర మతస్థుల యొక్క ప్రవేశం పెరిగిపోతుంది. మనం గమనిస్తే ఈరోజు మీరు గమనించారో లేదో, నిన్న మొన్న సామాజిక మాధ్యమాల్లో చాలా స్కూల్స్ లో క్రిస్మస్ చేశారు. చాలా స్కూల్స్ లో క్రిస్మస్ పండుగ చేశారు. చూడండి, మరి హిందువుల పండుగ ఎందుకు చేయరు?
జోకర్లు వేసారు
జోకర్ల వేషం వేయించి ఆ క్రైస్తవ మతానికి సంబంధించిన క్రీస్తు యొక్క గురించి పెడితే మన వాళ్ళు ఆనందంగా వాటి ఫోటో తీసుకొని సెల్ఫీలో పెట్టుకుంటున్నారు, స్టేటస్ లో పెట్టుకుంటున్నారు.
పిల్లలకి.
మత ప్రచారం ఒక్క మన గ్రామాలలో ఎక్కడ మనమే చేయండి మత ప్రచారం, వాళ్ళు చేయని ప్రదేశం లేదు. శుక్రవారం వచ్చిందంటే సార్ మేము మసీదుకి వెళ్ళాలి సార్ అంటున్నారు. మా వాళ్ళు నేను గుడికి వెళ్ళాలి సార్ అనగల ఒక రంగల్లా. చూడండి, అంటే.